హలో అందరికీ, ఇవాళ చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. నా స్టైల్లో ఎలా చేసిందో చూద్దాము. ఫస్ట్ అయితే చామగడ్డలు అనేది వాటర్లో ఉడకబెట్టుకొని దానిపైన ఉన్న పొట్టు తీసి ఇలా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనం పోపులోకి ఆయిల్, అలాగే పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఒక టమాటా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అవన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, వాటిని కలుపుకొని మగ్గనివ్వాలి. ఎవరైనా ఈ రెసిపీ ఇది ఈ కర్రీ ట్రై చేయకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు టేస్ట్కి తగినట్టుగా కారం, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా అవి మగ్గనిచ్చినాక మనము ఈ చామగడ్డ అనేది బాయిల్ చేసుకుంటాం కదా, ఆ టైంలోనే చింతపండు అనేది నానబెట్టుకోవాలి. ఇలా నేను చింతపండు వాటర్ అనేది తీసుకున్నా. అంత మంచిగా కలుపుకొని దీన్ని దగ్గరికి మసలనివ్వాలండి, చిక్కగా అయ్యేటట్టు. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అంటు అంటు కర్రీ లాగా ఉంటుందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరందరూ లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి, వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇలా కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్లో మనకి కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఉంటే కూడా వేసుకోండి. చూడు అసలు రెసిపీని చేద్దాం. ఆ రెసిపీని చూస్తుంటే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత కమ్మగా ఉంటుందండి కర్రీ అనేది. అంతే అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తొందరగా కూడా అయిపోతుంది. అంత కష్టంగా ఏముండదు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఈ చామగడ్డలు ఒక్కటి కొనుక్కొచ్చుకోవాలి. ఇది ఇద్దరి కోసమేనండి ఈ క్వాంటిటీ అనేది, అందుకే చాలా తక్కువ చేసిన. చారు చారులాగా కూడా పెట్టట్లేను, అంటూ కర్రీలాగా పెడుతున్నా. ఇద్దరమే కాబట్టి అంత కొద్దిగా పెట్టేసిన. ఇట్లా దగ్గరకు అంటులాగా పెడితే చాలా బాగుంటుంది recipe. Okay, thank you for watching my video. Support me.